Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండవ ఉచిత సిలిండర్కు సంబంధించిన డబ్బులు ఈ జిల్లాలో వారికి పడుతున్నాయి. సో ఎవరెవరికి పడుతున్నాయి ఏంటి, అలాగే డబ్బులు పడని వారికి ఎప్పటికి వరకు పడతాయి, అసలు పడతాయా లేదా, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ ఎక్కడా కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోను స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, గ్యాస్ సిలిండర్లకు సంబంధించి అలాగే ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మనకు రెండో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి నాదెండ్ల మనోహర్ గారు క్లారిటీ ఇవ్వడం జరిగింది. చాలామందికి మొదటి సిలిండర్ డబ్బులు పడ్డాయి, కానీ రెండో ఉచిత సిలిండర్ డబ్బులు పడలేదు. సో రెండో ఉచిత సిలిండర్కి సంబంధించి డబ్బులు మేము మొన్ననే విడుదల చేశాం. సో చాలామందికి 15 రోజుల్లో డబ్బులు పడే అవకాశం ఉంది అని వారు చెప్పడం జరిగింది. అలాగే చాలామందికి అంటే చాలామంది కులాల వారీగా వేస్తున్నారని అన్నారు. అలాగే కార్పొరేషన్ల నుంచి కూడా వేయడం జరుగుతుంది. సో మొదటి సిలిండర్ డబ్బులు పడని వాళ్ళకి ఈ రెండవ ఉచిత సిలిండర్ డబ్బులు పడతాయా అంటే పడవండి. సో మొదటి సిలిండర్ ఎవరైతే బుక్ చేసుకోలేదో అంటే డబ్బులు పడలేదో వారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ రెండవ సిలిండర్ డబ్బులు అయితే పడే అవకాశం ఉండదు. ఒకవేళ డబ్బులు పడకపోతే మూడో సిలిండర్ ఏదైతే మనకు 4 నెలల తర్వాత ప్రారంభం అవుతుందో ఒకేసారి 2600 ప్రభుత్వం ఖాతాలో వేయబోతోంది. సో ఇక నుంచి మనకు సంవత్సరానికి 3 సిలిండర్లకు సంబంధించిన డబ్బులు ఒకేసారి విడుదల చేస్తారు. మీరు గ్యాస్ బుక్ చేసుకున్నాక బుక్ చేసుకోలేకపోయినా ప్రభుత్వానికి అవసరం అన్నమాట. వారు మాత్రం 3 సిలిండర్లకు సంబంధించినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మన ఖాతాల్లో విడుదల చేయడం జరుగుతుంది. అలాగే ఏ జిల్లాలో విడుదల చేస్తారో చూసుకుంటే ఎవరైతే ఎన్పిసిఐ లింక్ కలిగి ఉండి ఈకేవైసీ చేసుకున్నారో అలాంటి వాళ్లకు కొన్ని జిల్లాలకు విడుదల చేయడం జరుగుతుంది. అలాగే ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉన్న బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉన్నాయో అలాగే ఈకేవైసీ కంప్లీట్ అయ్యి బ్యాంకు అకౌంట్స్కి ఎవరైతే ఉన్నాయో వారికి కూడా డబ్బులు అయితే విడుదల చేసిందనమాట ప్రభుత్వం. సో ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే చెక్ చేసుకోండి, డబ్బులు కూడా పడి ఉండవచ్చు. అలాగే డబ్బులు పడని వాళ్లకు మే 31 లోపు తేదీ లోపు అయినా కానీ లేదంటే కనుక జూన్ మొదటి వారం లోపు మనకు విడుదల చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఏప్రిల్ నెలలో బుక్ చేసుకొని ఇప్పటి వరకు పడని వాళ్లకు ఆ జూన్ మొదటి వారంలో పైన ఈ మే నెల 31 తేదీలో పైన పడతాయి. ఇంకా ఎవరైతే రెండో సిలిండర్ బుక్ చేసుకోలేదో అలాంటి వాళ్ళకి పడవు. ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇంకా ఎవరైతే బుక్ చేసుకోలేదో వాళ్ళకైతే బుక్ చేసుకోవచ్చు అనమాట. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ ఇది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you. Have a nice day.